హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel UK thoughts. చాలా గ్యాప్ వచ్చేసింది కదా వీడియోస్ మధ్య, తీయలేకపోయామండి. But we're back again. Doctor పార్ట్లో పార్ట్ 2ని తీసుకొచ్చేసామన్నమాట. ఇదైతే ఫుల్ ఫన్, కొత్త క్యారెక్టర్స్ని కూడా తీసుకొచ్చామన్నమాట. చాలా అంటే చాలా ఫన్గా ఉందండి. మీరైతే చూడడం మర్చిపోవద్దు. అలానే చూసిన వెంటనే ఒక లైక్, సబ్స్క్రైబ్ కూడా కొట్టండి ప్లీజ్. అలానే మనల్ని ఇన్స్టాలో కూడా ఫాలో అవడం మర్చిపోవద్దండి. మీరు కనుక డాక్టర్ సిరీస్లో పార్ట్ 1 మిస్ అయ్యి ఉంటే అది మన ఛానల్ పేజ్కి వెళ్ళి చూడడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, ఇంకెళ్ళి వీడియోలో చూసేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
అక్క
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు అక్క, బోర్ కొడుతుంది అక్క నాకు.
ఫ్రెండ్స్ని ఇబ్బంది ఫ్రెండ్స్ని రూమ్లో ఇబ్బంది పెడుతున్నావా? నా కంప్లైంట్ వచ్చింది నిన్నే. నిజం చెప్పు.
లేదక్క.
సరే, నేను హాస్పిటల్ తీసుకెళ్తా అన్నా కదా, దా. రెడీ అయ్యావా మరి? రెడీ అవ్వు.
రెడీ అయ్యి వెళ్దాం.
అబ్బా, నువ్వు కూడా మా ఫ్రెండ్ రేష్మలా చేస్తావేంటమ్మా? అదొక అరవ మేడం తెలుసా, దానికి తగ్గట్టు ఉంటావు నువ్వు కూడా.
అక్క వెళ్దాం పద, వెళ్దాం వెళ్దాం పద.
సరే రెడీ అవ్వు, జడేసుకో.
రెడీ అయిపోయా, జడ కూడా వేసేసుకున్నా, అయిపోయింది, వెళ్దాం పద.
కొన్ని చోట్ల ఫేస్ రాదు.
ఆవిడ మీద నువ్వే, రేష్మ మీద నువ్వే బాగున్నావు.
కట్ చేయండి.
పద పద వెళ్దాం వెళ్దాం.
దా వెళ్దాం దా. సరేనా, అల్లరి చేయొద్దు ఇక్కడ.
సరే సరే.
తిన్నావుగా ఇంతకీ?
తిన్నా తిన్నా.
సరే పద, కూర్చో.
సరే సరే సరే.
ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు.
సరే సరే.
సిస్టర్, సిస్టర్,
చెప్పండి.
ఇదిగో మా చెల్లి వచ్చింది, కొంచెం జాగ్రత్త చూసుకోండి. అక్కడ పేషెంట్స్ ఉన్నారు, నేను వెళ్ళి చెకప్ చేసి వస్తా, సరేనా?
సరే డాక్టర్ గారు.
వెళ్ళి ఆ కుర్చీలో కూర్చోమ్మ, ఇక్కడ పేషెంట్స్ కూర్చుంటారు. వెళ్ళి అక్కడ కూర్చో.
సరే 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 సరే.
అది
వస్తాను, వెళ్ళి.
నువ్వు ఇవ్వు.
నువ్వు వెళ్ళక్క, ఇస్తాను.
అదిగో అది కోటు, స్టెతస్కోపు, ఏం చేయొద్దు, సరేనా?
సరే సరే సరే, నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నేను వెళ్తున్నా.
వెళ్ళు వెళ్ళు.
సరే.
నేను వేసుకొని చూడండి, ఇది నేను వేసుకుంటా, నేను వేసుకుంటా. డాక్టర్ గారు ఏందండి, పడిపోయాను కింద. అవునా? కాలా బెనికింది? ఏది, ఎక్కడ చూపించింది? ఇక్కడేనా? ఇక్కడ ఫస్ట్ ఉండి చెక్ చేద్దాం రా. ఇది ఓ సారీ సారీ, మర్చిపోయాను. ఎక్కడ? ఈ కాలు డాక్టర్. ఈ కాలా? Nurse, injection.
ఇదిగోండి డాక్టర్.
ఆగు.
చేతికి చేస్తాను దా. అమ్మా వద్దులు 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 వద్దులు, ఎడోకు ఎడోకు ఎడోకు,
ఇప్పుడు తిట్టుకో.
తగ్గిపోయింది తగ్గిపోయింది తగ్గిపోయిద్దిలేండి. మీకు మందులు రాసిస్తాను, వెళ్ళి తెచ్చుకోండి, సరేనా?
సరే.
మందులు.